అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఇటీవల ఎవరో నిప్పు పెట్టారు అన్న ప్రచారం ఊపందుకున్నది. రాష్ట్రంలోనే సంచలనంగా మారింది. ఆఖరికి పోలీసులు కొండను తవ్వి వెలుకను పట్టిన చందంగా అసలు ఆ విగ్రహానికి ఎవరూ నిప్పు పెట్టలేదు. పక్కన ఉన్న మహిళ ఇంటికి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. అక్కడ ఉన్న కొబ్బరి కీతులు మండుతూ ఎగిరి పడడం వల్ల అంబేద్కర్ విగ్రహం కొంత పాక్షికంగా దెబ్బతిన్నది. దీన్ని ఆ గ్రామ సర్పంచ్ గోవిందయ్య ఆసరాగా చేసుకుని తెలుగుదేశం నాయకుల్ని, అంటే తెలుగుదేశం పార్టీకి చెందిన సతీష్ నాయుడు, కిషన్ చంద్రులను ఇరికించాలన్న ఉద్దేశంతో కుట్ర పన్నారు. అల్లర్లు సృష్టించడానికి అబద్ధాలు ప్రచారం చేశారని ఆయన మీద కేసు పెట్టారు. కేసు పెట్టి ఆయన రిమాండ్కి కూడా పంపారు. అయితే ఇప్పుడు అక్కడ విగ్రహానికి నిప్పు పెట్టారా, నిప్పు పెట్టలేదా? నిప్పు పెట్టకపోతే ఇంత గందరగోళం ఎందుకు జరిగింది? ఒకవేళ దుష్ప్రచారం చేసింటే గోవిందయ్య ఒక్కరినే అరెస్టు చేస్తే చాలా, దాని వెనక ఎవరెవరున్నారో వెతకాల్సిన పని లేదా? గోవిందయ్య ఏ మాటలైతే చెప్పారో అదే మాటల్ని మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు కూడా చెప్పారు. మరి నారాయణ స్వామి గారి మీద కేసు ఎందుకు లేదు? నారాయణ స్వామి గారికి వీళ్ళ పేర్లు చెప్పమని ఎవరు చెప్పారు? నారాయణ స్వామి గారికి తెలుసా? గోవిందయ్య గారు చెప్పారా? లేదా దేవలంపేటలో స్థానిక నేతలు ఎవరైనా ఆయనకు ఆ వివరాలు అందించారా? ఇవి తేలాలండి. పోలీసులు మా దగ్గర చాలా కాల్ డేటాలు అన్నీ ఉన్నాయి, విశ్లేషించాము, అక్కడ జరిగిన ఆధారాలన్నీ సేకరిస్తున్నాం, పందిరికి నిప్పు పెట్టిన వాళ్ళు ఎవరో మాత్రం ఇంకా తేలలేదని ఎస్పీ గారు అన్నారు. నాకు ఇది అంటే ఒక సామాజిక స్పృహ కలిగిన విశ్లేషకుడుగా భావిస్తున్నానండి, పార్టీలు అవన్నిటికీ అతీతంగా. ఇలాంటి కేసుల్ని ఛేదించకపోతే సమాజం నాశనం అయిపోతుంది, పోలీసుల మీద విశ్వాసం సన్నగిల్లుతుంది, ప్రజల్లో గందరగోళం నెలకొంటారు. ఎవరు ఆ పందిరికి నిప్పు ఎవరు పెట్టారు? ఇంత కాల్ డేటా ఉన్న వాళ్ళు పట్టుకోలేరా? ఆ నిప్పు పెట్టింది ఎవరు? ఆ నిప్పు పందిరి కోసం పెట్టారా? విగ్రహాన్ని కాల్చేయాలని పెట్టారా? వైషమ్యాలు రెచ్చగొట్టాలని పెట్టారా? దీని వెనక కుట్రదారులు ఎవరు? నేను కూడా పక్క ఊరు ఉన్నానండి. ఆ దేవలంపేటకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో మా ఊరుంది. నేను తిరుపతిలో ఉన్నప్పటికి కూడా వివరాలే తెలుసు. ఇది చాలా పెద్ద కుట్ర జరిగింది.
రాజకీయ కక్షలు తీర్చుకోవడం కోసం కొంతమంది వ్యక్తులు అంబేద్కర్ విగ్రహాన్ని లేదా నిప్పు పెట్టిన సంఘటనను వాడుకోవడానికి చూశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడిగేలా చేశారు. అలాంటి నేర స్వభావం కలిగిన కుట్రదారుల్ని పట్టుకోకపోతే కేవలం ఒక గోవిందయ్యని అరెస్టు చేసి చేతులు దులుపుకుంటే పోలీసులను కూడా అనుమానించాల్సి వస్తుందండి. ఎస్, పోలీసులను కూడా అనుమానించాల్సి వస్తుంది. ఏ ప్రభుత్వంలో ఉన్నా ఎవరున్నా వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళతో చేతులు కలిపి లాలూచి పడి కుట్ర చేస్తున్నారని చెప్పక తప్పదండి. అంటే దీన్ని కూపీ లాగితే గోవిందస్వామి గారితో పాటు నారాయణ స్వామి గారు ఇంకొంతమంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు లేదా వేరే పార్టీ వాళ్ళు కూడా దొరకచ్చు. అంటే వీళ్ళందరినీ కాపాడడం కోసం, గట్టున పడేయడం కోసం కేవలం గోవిందయ్య మీద కేసు పెట్టి చేతులు దులుపుకోవడం ఎంతవరకు ధర్మం? ఇది సహించరానిది. కాబట్టి ఎస్పీ గారు దయచేసి ఆ పందిరికి అగ్గిపెట్టిన వాళ్ళు ఎవరో పట్టుకోండి, నారాయణ స్వామి గారికి వివరాలు అందించిన వాళ్ళు ఎవరో పట్టుకోండి. ఆ రాత్రి 2 గంటలకి ఆ సంఘటన జరిగితే 3వ తేదీ రాత్రి జరిగిందండి, 2 గంటలకి. 6వ తేదీ అరెస్టు చూపించారు. ఈ 3 రోజులు ఏం చేశారు? ఎక్కడ దర్యాప్తులు చేశారు? ఏమంటే ఆ ఊరండి, చిన్న పల్లెటూరులో ఆ విషయం రాబట్టడానికి అక్కడెవరో పోలీసులు, పోలీసు కుక్కలు లేకపోతే ఇవన్నీ అవసరం లేదు. నలుగురిని అడిగితే చెప్తారు ఆ రాత్రి ఎవరు వచ్చారు, ఏం చేశారు, ఇవన్నీ తెలుసు. కానీ ఇక్కడెక్కడో పోలీసులే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళతో లాలూచీ పడ్డారు. కేసుల్లో కొంతమందిని కాపాడడం కోసం గోవిందయ్య ఒక్కరినే బలిపశువును చేశారని చెప్పక తప్పదు. ఇది ఈ గుట్టు విప్పితే చాలామంది జైళ్ళకు వెళ్ళాల్సి వస్తుంది. ఆ గుట్టు విప్పాలి. నిప్పు పెట్టిన కుట్ర వెనక ఆ గుట్టును పోలీసులు విప్పకపోతే ప్రజల్లో గందరగోళం వస్తుంది. ఇది మరిన్ని సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఎస్పీ గారు తక్షణం దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. సెలవు అండి.